హలో అండి, welcome to APJ power channel. ఈరోజు మనం గణితం యొక్క కొన్ని బిట్స్ చూద్దాము టెట్ పేపర్ 1కి సంబంధించి. ప్లీజ్ అండి, చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫస్ట్ వన్, 6 అంకెల మిక్కిలి పెద్ద సంఖ్యకు 5 అంకెల మిక్కిలి చిన్న సంఖ్యకు గల భేదము. ఆ పెద్ద సంఖ్య అన్నప్పుడు 9తో స్టార్ట్ అవుతుందని నేర్చుకున్నాం కదా. 6 అంకెలు ఉండాలంటే 6 9 1 2 3 4 5 6. చిన్న సంఖ్య అంటే 1తో స్టార్ట్ అవుతుంది. 5 అంకెలు కాబట్టి 1 2 3 4 5. దీనికి డిఫరెన్స్ చేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. ఎంతో చూడండి. సెకండ్ వన్, 9,099 9,99,999 అనే సంఖ్యను 99 ఇచ్చే భాగించగా వచ్చు భాగఫలం. భాగఫలం ఎంత వస్తుంది చేయండి. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, సహజ విలువ మరియు స్థాన విలువ సమానంగా గల అంకె. సహజ విలువ మరియు స్థాన విలువ రెండు సమానంగా ఉంటుంది, ఆ అంకె ఏది? ఫోర్త్ వన్, 10 to the power of 7లో సున్నాల సంఖ్య. 10 to the power of 7లో ఎన్ని సున్నాలు ఉన్నాయని అడుగుతున్నాను. ఫిఫ్త్ వన్, కింది వాటిలో ఫెర్మాట్ సంఖ్య ఏది? ఇందులో ఫెర్మాట్ సంఖ్య ఏది? సిక్స్త్ వన్, కింది వాటిలో ప్రధాన సంఖ్య ఏది అనుకోమంటుండు. ప్రధాన సంఖ్య అంటే తెలుసు కదా, 1 మరియు దానికదే కారణాంకంగా గల సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటారు. రెండే కారణాంకాలు ఉంటాయి, 1 మరియు అదే సంఖ్య. సో ప్రధాన సంఖ్య ఏదో కనుక్కోండి. నెక్స్ట్ వన్, సెవెంత్ వన్, 50 నుండి 100 వరకు గల కవల ప్రధాన సంఖ్యల జతలు. 50 నుంచి 100 వరకు ఎన్ని ఉన్నాయి కవల ప్రధాన సంఖ్యల జతలు? ఎయిత్ వన్, ఫెర్మా ప్రకారం ప్రధాన సంఖ్య యొక్క రూపం. ఫెర్మా ప్రకారం ప్రధాన సంఖ్య రూపం ఏందో కనుక్కోమన్నాడు. నైన్త్ వన్, 100 లోపు కవల ప్రధాన సంఖ్యల జతలు. 100 నుంచి కవల ప్రధాన సంఖ్యల జతలు ఉన్నాయి. 100 లోపు 100 వరకు ఎన్ని ఉన్నాయని అడుగుతుండ్రు. నెక్స్ట్ టెన్త్ వన్, 1 2 3 4 అంకెలను ఉపయోగించి పునరావృతం కాకుండా ఉండేటట్లు రాయగల విభిన్న మూడంకెల సంఖ్యలు. మూడంకెల సంఖ్యలు రాయమంటుండు. విభిన్న మూడంకెల సంఖ్యలు మొత్తం ఎన్ని? ఆన్సర్ చేయండి. ఆన్సర్స్ వచ్చేసి first one A, second one B, third one B, fourth one C, fifth one A, sixth one C, seventh one C, eighth one B, ninth one C, 10th one B. Next క్లాస్లో మనము పరస్పర ప్రధాన సంఖ్యలు అంటే లేదా సాపేక్ష ప్రధాన సంఖ్యలు అంటే ఏంటి, సంయుక్త సంఖ్యలు అంటే ఏమిటి, పరిపూర్ణ సంఖ్య, శుద్ధ సంఖ్య అంటే ఏంది తెలుసుకుందాము నెక్స్ట్ వీడియోలో. ప్లీజ్ నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఇంకొన్ని డీటెయిల్స్గా తెలుసుకుందాము. ఇందులో మీకు మనకేమొచ్చినాయి? ప్రధాన సంఖ్య అంటే 1 మరియు దానికదే కారణాంకంగా గల సంఖ్యలు ప్రధాన సంఖ్యలు అంటారు. కవల ప్రధాన సంఖ్యలు అంటే రెండు ప్రధాన సంఖ్యల భేదం ఎప్పుడు సరి సంఖ్య అవుతుంది. ఇది కవల ప్రధాన సంఖ్య అంటే రెండు ప్రధాన సంఖ్యల భేదం ఎప్పుడు ఏమవుతుంది? ఒక సరి సంఖ్య అవుతుంది. అదే అనేది కవల ప్రధాన సంఖ్యలు. ఒకసారి చూడండి, చేశాక మీరు ఫస్ట్ ఆ చేసి ఆన్సర్ కనుక్కున్నాక ఆన్సర్స్ చూడండి, ముందే చూడకండి. Okay, thank you for watching. మళ్ళీ ఒకసారి చెప్తున్నా వినండి. ప్రధాన సంఖ్యకు రెండే కారణాంకాలు ఉంటాయి, ఒకటి మరియు it self. కవల ప్రధాన సంఖ్యలు అంటే రెండు ప్రధాన సంఖ్యల భేదం ఎప్పుడు ఎంత వస్తుంది? సరి సంఖ్య అంటే 2. ఎప్పుడు రెండు ప్రధాన సంఖ్యల భేదం 2 వస్తుందో ఆ రెండు సంఖ్యలను కవల ప్రధాన సంఖ్యలు అంటారు. Thank you for watching.